తిన్నాకొద్ది తినాలనిపించేలా చెక్కల్ని ఈ పండక్కైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారండి, అంత బాగుంటాయి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక 5-6 పచ్చిమిర్చి, అలానే ఒక 10 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచుల పొట్టు తీసిన అల్లం ముక్కలు, 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసుకొని, వీలైతే కొన్ని వాటర్ని కూడా వేసుకొని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కలపడం కోసం వెడల్పుగా బేషన్ తీసుకొని 3 గ్లాసుల వరకు పిండిని తీసుకున్నానండి. అంటే హాఫ్ కేజీ వరకు పిండిని తీసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, అలానే కొంచెం వెండుకారం కూడా వేసుకున్నానండి. ఫ్రై చేసిన పల్లీ పలుకులు, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, నువ్వులు, కట్ చేసుకున్న కరివేపాకు, అలానే గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ వేయడం వలన టేస్టీగా చాలా బాగుంటాయండి. వేసుకొని పిండికి బాగా పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చేతికైతే అస్సలు అంటట్లేదండి. పిండి అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత చేతికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని మీకు ఏ సైజులో అయితే చెక్కలు కావాలో ఆ సైజులో రౌండ్ బాల్స్ లాగా పిండిని ప్రిపేర్ చేసుకొని చెక్కల మిషన్ మీద ప్రెస్ చేసుకోవాలండి. ఒక పక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా 1 by 1 వేసుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలండి. స్టార్టింగ్లో వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఆ తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బాగా తొందరగా వేగిపోతాయి. చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా మరి ఈ పండగకైతే ఒకసారి ఇలా ట్రై చేసి ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ ద్వారా తెలియచేయండి.